హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులకు సంబంధించి పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. అలాగే యువగళం పథకం కింద నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు ఎలా పంపిణీ చేయబోతున్నారు, ఈ నిరుద్యోగ భృతి విధి విధానాలకు సంబంధించి రాష్ట్ర మంత్రివర్గం అయితే పలు కీలక నిర్ణయాలు తీసుకుందండి. ఆ వివరాలన్నీ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. ఇక వివరాల్లోకి వెళ్తే యువగళం పథకానికి సంబంధించి డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థులని నిరుద్యోగ భృతికి అర్హులుగా పరిగణించాలని నిర్ణయం తీసుకుంది. కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ నిరుద్యోగ భృతి అందించేలా విధి విధానాలు ఖరారు చేసే పనిలో ఉన్నట్లు సమాచారం. అయితే ఈ పథకానికి సంబంధించి నిధుల విడుదల రాబోయే బడ్జెట్ సమావేశాల్లో అనేది నిర్ణయాలు తీసుకోనున్నారండి. కాగా డిగ్రీ తర్వాత ఉన్నత విద్యను అభ్యసిస్తున్న వారిని నిరుద్యోగ భృతికి అనర్హులుగా పరిగణించాలని నిర్ణయించింది. ఐటీఐ, పాలిటెక్నిక్ కోర్సులు పూర్తి చేసిన వారికి నిరుద్యోగ భృతికి బదులు స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశాలు కల్పించాలని నిర్ణయించింది. డిగ్రీ పూర్తి చేసి అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ పోస్టులతో పాటు ప్రైవేటు పరిశ్రమల్లో పనిచేస్తున్న వారిని నిరుద్యోగ భృతికి అనర్హులుగా పరిగణించాలని మంత్రివర్గం ఉపసంఘం నిర్ణయించింది. నిరుద్యోగ భృతి అందుకునే యువతకు పలు రంగాల్లో స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని భావిస్తున్నారు. అలా ఉద్యోగాలు పొందిన వారిని నిరుద్యోగ భృతి పథకం నుంచి తొలగించి కొత్త వారికి కూడా అవకాశం కల్పించాలని అనుకుంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్ నిరుద్యోగ భృతికి సంబంధించి కీలక నిర్ణయాలు. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.